వంకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు నీళ్లు లేకుండా తీసేసుకుంటాను బౌల్లోకి. ఇదిగోనండి, ఇలా బౌల్లోకి తీసేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకున్నాను, చింతపండు గుజ్జు వేసేసాను. ఇష్టమైన వాళ్ళు ఈ కూరలో వేసి వేయనట్టు ఒక్క పిసరు తీపి వేసుకోవచ్చండి, అది వాళ్ళ ఇష్టం. ఇదిగో అల్లం పచ్చిమిర్చి మిక్సీ చేసేసుకున్నాను, ఇది వేసుకోవాలి. పోపు వచ్చి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇదిగో ఇలా ప్యాన్ పెట్టుకున్నాను, పోపు వేసేస్తున్నాను. ఇదిగోనండి పోపు వేగింది. శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి వేసేస్తాను. అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు వేసేస్తాను. ఈ చింతపండు నీరంతా ఎగిరిపోయేదాకా ఒక్క నిమిషం కూరను ఉడకనివ్వాలండి. ఇదిగోనండి కూర అయిపోయింది. ఒకప్పుడు క్యాటరింగ్లో అవి లేనప్పుడు ఇంట్లో గాడిపోయేలు తవ్వి ఫంక్షన్స్ అయితే అది వంటలు చేయించేవారు. అప్పుడు కంపల్సరిగా ఈ కూర ఉండేది. బఠానీ కూడా వేసేవారు. వంకాయ సంతర్పణ కూర అనేవారు అల్లం పచ్చిమిర్చి వేసిన కూరని. డైరెక్ట్గా కూడా కొంతమంది వేస్తారు పోపులో, కానీ ఉడకబెట్టి చేసుకుంటే ఎక్కువ బాగుంటుంది. ఇంకో పక్క ఏమో టమాటో రసం మరుగుతోంది. ఇదండి ఈరోజు నేను చేసిన వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర. ఉంటాను. మీరు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ల వల్ల నా వీడియో ఎక్కువ రీచ్ పెరుగుతుంది. మర్చిపోవద్దు లైక్ చేయడం. ఉంటాను. మీ Vijaya పన్నాల.